ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
అచ్యుతాపురం సెజ్లో అగ్ని ప్రమాదం. అచ్యుతాపురం సెజ్లో భారీ అగ్ని ప్రమాదం. ఎస్వీఎస్ ఫార్మాలో పేలిన రియాక్టర్లు, దట్టంగా కమ్ముకున్న పొగలు, భారీ శబ్దాలతో వణికిపోయిన లాలంకోడూరు. మంటలను ఆర్పేందుకు ఫైర్ సిబ్బంది యత్నాలు. అనకాపల్లి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అచ్యుతాపురం ఏపీఎస్ఈజెడ్ పరిధిలోని ఓ ఫార్మా కంపెనీలో రియాక్టర్లు పేలటంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. దట్టమైన పొగలు, ఎగిసిపడుతున్న మంటలతో ఆ ప్రాంతమంతా ఉలిక్కిపడింది. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం లాలంకోడూరులో ఉన్న ఏపీఎస్ఈజెడ్ లో ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడ ఉన్న ఎస్వీఎస్ ఫార్మా కంపెనీలో ఒక్కసారిగా రియాక్టర్లు పేలిపోవడంతో భారీగా మంటలు చెలరేగాయి. పేలుడు దాటికి భారీ శబ్దాలు రావడంతో పరిశ్రమలోని కార్మికులు, స్థానికులు పరుగులు తీశారు. ప్రమాద తీవ్రతకు ఆ ప్రాంతమంతా దట్టమైన నల్లటి పొగ కమ్ముకుంది. ప్రమాదం ఎలా జరిగిందనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలను అదుపు చేసేందుకు ఫైర్ ఇంజన్లతో తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.